మైనంపల్లి అంటే తెలుగు రాష్ట్రాల్లో ఓ బ్రాండ్. మైనంపల్లి హనుమంతరావు అంటే ఓ ఫైర్ బ్రాండ్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు అధికార బీఆర్ఎస్ను వీడి అప్పటి ప్రతిపక్ష కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ పార్టీలో జోష్ పెంచి తన కొడుకు మైనంపల్లి రోహిత్ను మెదక్ ఎమ్మెల్యేగా గెలిపించుకున్న ఉదంతాలు రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టించాయి. అంతేకాకుండా తిరుగులేని ఆధిపత్యం చెలాయిస్తున్న అధికార బీఆర్ఎస్కు సవాలు విసిరి తెలంగాణ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు.
మైనంపల్లి హనుమంతరావు తెలంగాణ రాజకీయాల్లో ఆయనో సంచలనం. ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ గెలుపు కోసం కృషి చేసే నేత. ఆయన మాట తుపాకీ తూట. మైనంపల్లి హనుమంతరావు పుట్టింది మెదక్ జిల్లా. అయినా అమెరికాలో కోట్ల సంపాదన వదులుకొని సొంతగడ్డకొచ్చి ప్రజాసేవ చేస్తూ రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు. రామాయంపేట ఎమ్మెల్యేగా, మెదక్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా, మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఏ పదవి చేపట్టినా పేదల పక్షాన నిలబడిన నేత. అంతేకాదు, మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా ఆపదలో ఉన్నవారికి అండగా నిలబడుతూ మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంలా నిలుస్తున్నారు. 2014 పార్లమెంట్ ఎన్నికల సమయంలో మల్కాజ్గిరి పార్లమెంట్లో బీఆర్ఎస్కు పట్టు లేకపోయినా ఎంపీగా పోటీ చేసిన మైనంపల్లి హనుమంతరావు భారీగా ఓట్లు సాధించారు. స్వల్ప తేడాతో ఓడిపోయారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్కు ఒక్క ఎమ్మెల్యే సీటు రాకపోయినా గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ అధ్యక్షుడిగా మైనంపల్లి హనుమంతరావు బాధ్యతలు చేపట్టాక మైనంపల్లి సారథ్యంలో 2016 జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 99 డివిజన్లలో బీఆర్ఎస్కు తిరుగులేని విజయాన్ని తెచ్చిపెట్టి మైనంపల్లి the golden leg అని పేరు తెచ్చుకున్నారు. అయితే గ్రేటర్ హైదరాబాద్లో క్రెడిట్ అంతా మైనంపల్లికి పోతుందని గమనించిన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం గ్రేటర్ అధ్యక్ష పదవి నుంచి మైనంపల్లిని వ్యూహాత్మకంగా తప్పించారు. దీంతో పార్టీపై వెంటనే ఎఫెక్ట్ పడినా గులాబీ పార్టీ వర్గాలు పట్టించుకోలేదు. 2020లో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 50 సీట్లు కూడా దక్కించుకోలేక మూల్యం చెల్లించుకుంది. అదే మైనంపల్లి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదన్న టాక్ బలంగా వినిపించింది.
మామూలుగా ఎన్నికల ముందు అందరూ అధికార పార్టీలోకి వెళ్తారు. కానీ మైనంపల్లి హనుమంతరావు మాత్రం అధికార బీఆర్ఎస్ పార్టీని వదిలి ప్రతిపక్ష కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ పార్టీకి మంచి ఊపు తెచ్చారు. అంతేకాకుండా తన కొడుకు మైనంపల్లి రోహిత్ను మెదక్ ఎమ్మెల్యేగా గెలిపించుకుని తన సత్తా ఏంటో అందరికీ అర్థమయ్యేలా చూపించారు. మైనంపల్లి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో మంచి ఊపు తెస్తారని పేరుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు సర్వేలో కాంగ్రెస్కు 35 సీట్లు వస్తాయని ప్రచారం జరిగినా కాంగ్రెస్లో మైనంపల్లి చేరికతో ఆ ప్రభావం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పడి అసెంబ్లీ ఎన్నికల సమరం మొదలయ్యేసరికి కాంగ్రెస్ పార్టీకి మంచి ఊపు తీసుకొచ్చింది. 65 సీట్లతో కాంగ్రెస్ ఘన విజయాన్ని సాధించింది. తెలంగాణలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్న మైనంపల్లి హనుమంతరావును దెబ్బ కొట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డుతుంది. ఆయనపై దుష్ప్రచారం చేస్తుంది. అయినదానికి కానిదానికి మైనంపల్లిపై బీఆర్ఎస్ తన అనుకూల మీడియాలో అసత్య ప్రచారం చేయిస్తుందని మైనంపల్లి అభిమానులు మండిపడుతున్నారు. మరోవైపు చిన్న వయసులో ఎమ్మెల్యే అయిన మైనంపల్లి రోహిత్ దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించారు. తన తండ్రి మైనంపల్లి హనుమంతరావు వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మైనంపల్లి రోహిత్ అనుభవం ఉన్న నాయకుడిలా పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు. మెదక్ను అభివృద్ధి బాటలో పరుగులు పెట్టిస్తున్న మైనంపల్లి రోహిత్కు కేబినెట్ బెర్త్ ఖాయమని ఏఐసీసీ వర్గాల నుంచి సంకేతాలు అందుతున్నాయి. అది కూడా కీలకమైన శాఖ ఇస్తారనే ప్రచారం సాగుతుంది. ఒకవైపు తన తండ్రి మైనంపల్లి హనుమంతరావు, మరోవైపు మైనంపల్లి రోహిత్ విరుచుకుపడుతూ బీఆర్ఎస్ పార్టీకి కొరకరాని కొయ్యలా తయారయ్యారు. రుణమాఫీ అయింది, రాజీనామా ఎప్పుడు అంటూ హరీష్ రావును ఒక ఆట ఆడుకుంటున్నారు మైనంపల్లి తండ్రి కొడుకులు. మొత్తం మీద తెలంగాణ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా నిలిచిన మైనంపల్లి హనుమంతరావు తనదైన ముద్ర వేస్తూ రాజకీయాలకే వన్నె తెస్తున్నారు.